సార్, గ్రూప్-1, గ్రూప్-2 ఈ ప్రిపరేషన్ మెథడాలజీస్లో ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి సార్? ఎలాంటి ఓరియంటేషన్తో గ్రూప్-1 ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి ఓరియంటేషన్తో గ్రూప్-2 ప్రిపరేషన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది సార్?
గ్రూప్-1లో వచ్చేసరికి మనకి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఉంటుందండి. అదేవిధంగా గ్రూప్-2లో కూడా మనకి ప్రిలిమ్స్ ఉంటుంది. సో గ్రూప్-2లో ఉన్న ప్రిలిమ్స్ స్టాండర్డ్, గ్రూప్-1 యొక్క ప్రిలిమ్స్ స్టాండర్డ్ దాదాపుగా ఒకటే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ తీసుకుందాం. ఇండియన్ హిస్టరీలో ఏన్షియంట్, మిడివల్ అండ్ మోడర్న్ అని 3 పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుంది. సో ప్రిలిమ్స్కి వచ్చేసరికి మాత్రం ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అనేవి దాదాపుగా ఒకే రకంగా ఒకే స్టాండర్డ్స్లో ఉంటాయి. సో మనం అయితే ఈ ప్రిలిమ్స్లో ఎలా మనం క్రాక్ చేయాలి, ఎలా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి అని అంటే, ఫస్ట్ మిస్టేక్ ఆస్పిరెంట్స్ అందరూ చేసేది వాళ్ళకి మోడర్న్ ఇండియా ఒకటి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఎక్కువగా మోడర్న్ ఇండియా మీద ఫోకస్ చేస్తారు. సో మిడివల్ ఇండియాని నెగ్లెక్ట్ చేస్తారు. సో ఆ విధంగా ఏన్షియంట్, మిడివల్, మోడర్న్కి దాదాపుగా మనం ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఒక ఏరియాని నేను నెగ్లెక్ట్ చేస్తాను అని అనడానికి స్కోప్ లేదు. సో ఈ ఏన్షియంట్, మిడివల్, మోడర్న్లో కూడా కొన్ని ఎప్పుడూ రిపీటెడ్గా వచ్చేటువంటి థీమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో సిటీస్ గురించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. తర్వాత మౌర్యన్లోకి వచ్చేసరికి ఇన్స్క్రిప్షన్స్ సంబంధించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. గుప్తన్ పీరియడ్లో ఆ టైంలో జరిగినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ గురించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో దాంతోపాటు మనకి ఏన్షియంట్ అనగానే బుద్ధిజం, జైనిజం ఈ రెండు థీమ్స్ నుంచి క్వశ్చన్స్ రాకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదని చెప్తాం. సో అదేవిధంగా మనకి మిడివల్ ఏరియాలోకి వచ్చేసరికి భక్తి అండ్ సూఫీ మూమెంట్, మోడర్న్ పీరియడ్లో యొక్క 1885 నుంచి 1947 వరకు ఫ్రీడమ్ స్ట్రగుల్లో జరిగినటువంటి వేరియస్ గాంధీయన్ మూమెంట్స్ మీద క్వశ్చన్స్ లేకోకుండా మనం we can't expect the question paper. So first of all మనం ఎప్పుడైతే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తరచుగా చూస్తూ ఉంటామో దాన్ని బట్టి యొక్క tspscకి ఫేవరెట్ థీమ్స్ ఏంటి, ఎక్కువగా రిపీటెడ్ అయ్యేటువంటి థీమ్స్ ఏంటి అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఒకసారి మనం రిపీటెడ్ థీమ్స్ని ఐడెంటిఫై చేసిన తర్వాత దాని మీద కొంచెం ఎక్కువ నాలెడ్జ్ అనేది సార్ చెప్పినట్టుగా స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ని లో మనకి నోట్స్ అనేది మనం తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క థీమ్స్ని ఐడెంటిఫై చేసి చదవడం ద్వారా మనం ఈజీగా ఇండియన్ హిస్టరీ లాంటి సబ్జెక్ట్స్ని, మొరార్లెస్ లైక్ ఓషన్ లాంటి సబ్జెక్ట్స్ని కూడా ఈజీగా మనం సెయిల్ చేయొచ్చు అని చెప్తాం. సో తర్వాత గ్రూప్-1 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ని మనం ఇంటిగ్రేట్ ఏ విధంగా చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడే మెయిన్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ని కూడా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకి ప్రిలిమ్స్కి మెయిన్స్కి తక్కువ టైం ఉన్నప్పటికీ మనం ఈజీగా మెయిన్ ఓవర్కమ్ చేయగలుగుతాం.